ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ తప్పును జరిగినప్పుడు అతని మీద దాని ఎఫెక్ట్ అనేది ఎక్కువ చూపిస్తుంది అన్నప్పుడు ఏం చేస్తాడంటే, డబ్బుకో, లేకపోతే మందుకో వాళ్ళకు ప్రలోభాలకు గురి చేసి మందు తాగిపించి ఇప్పుడు మందు సిట్టింగ్ ఏర్పాటు చేస్తాడు. మందు సిట్టింగ్ ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ పెగ్గుకు మామూలుగానే మాట్లాడుకుంటారు. ఇక సెకండ్ పెగ్ నుంచెల్లి మాటలు ఎట్లొస్తాయనంటే వ్యూహ రచనలు చాలా డిఫరెంట్‌గా ఎళ్తాయి. ఏ అట్లా కాదా, నేను చెప్పేది విను అని ఒకతను మాట్లాడతాడు. ఇంకో అతను ఉంటాడు. అరే! నీకు తెలవదు, అట్లా కాదు, ఇట్లా నేను చెప్పేది విను ఫస్టు. నీకేం తెలవదు ఉండయా అని ఇంకో అతను అంటాడు. ఇంకో అతను ఆ! ఈయన బానే తెలుసులే. ఆ! అరే నీకే నాది ఆహ్, 20 సంవత్సరాల రాజకీయ జీవితం, నాది 30 సంవత్సరాల ఏమో వీడు నిన్నగాక మొన్నొచ్చి ఏ ఉండువే ఉండు, నేను చెప్పేది విను ఫస్టు. అట్లా కాదండి. ఇగ ఈ రకంగా చర్చలు నడుస్తాయి. అవి మామూలుగా చర్చలు కాదు ఇగ. హైకమాండ్ లెవెల్‌లో చర్చలు నడుస్తాయి. ఈ చర్చలు ఇతను ఎందుకు పిలిచిండు? నాకెందుకు మందు పోసిండు? ఇప్పుడు ఆ ఒక్కరోజు మందు తాగితేనే నువ్వు పెద్దగా నీకు చాలా బెనిఫిట్ వచ్చినట్టా? ఆ! 1000 2000 డబ్బులు ఇస్తాడు ఖర్చులకు. అవి ఏదో రకంగా ఖర్చయితాయి. అది కాదు కదా మ్యాటర్. రేపు ఆ తప్పు అనేది నీ విషయంలో జరుగుతది. అది ఏదైనా బై మిస్టేక్‌లో నీకు అదే అన్యాయం జరుగుతది. జరిగినప్పుడు నీకు కూడా అట్లాంటి సమస్యే వస్తది. ఎప్పుడైనా గానీ డబ్బుకు, మందుకు ప్రలోభాలకు లోనయ్యి న్యాయాన్ని అన్యాయం చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇది ఎవరికైనా ప్రాబ్లమ్ వస్తది. ప్రాబ్లమ్ వచ్చినప్పుడు సాల్వ్ చేయాలి. దాన్ని పెద్దగా కాకుండా చేయాలి. ఇప్పుడు అన్యాయంగా అతనికి ఇబ్బంది కలగద్దు. ఈయన కూడా ఇంకోసారి రిపీట్ చేయకుండా ఇట్లాంటి తప్పు జరగకుండా మనం చెప్పాలి గానీ, దానికి సపోర్ట్‌గా ఎళ్ళి అట్లా కాదు, ఇట్లా కాదు, ఏం కాదులే నేను చూసుకుంటా, నేను మాట్లాడతా అని సపోర్ట్ చేస్తే ఆ తప్పు చేసిన వ్యక్తి ఎక్కడ మారతాడు? మార్పనేది ఉండదు. అందుకనే అట్లాంటి సపోర్ట్ మనం చేయొద్దు. అట్లా కాదని చెప్పాలె. ఈ తప్పు చేసిన వ్యక్తే మందు పోపిచ్చి మా డబ్బులిస్తే దానికి ఎంతవరకు కరెక్టు?